నేటి రోజు భారతదేశంలో దళితులందరూ కూడా పండుగ వాతావరణము. ఈ రోజు వరకు బాబాసాహెబ్ గారికి నూట ముప్పై మూడో జయంతి. ఇలాగే ప్రతి సంవత్సరం దళితులందరూ కూడా పండుగ వాతావరణంగా జరుపుకుంటారు. నేను మాలమహానాడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మాలమహానాడు సాధన సమితి నుంచి బాబాసాహెబ్ గారికి ఘనంగా నివాళులు అర్పించినాము. నివాళులు అర్పించడే కాకుండా బాబాసాహెబ్ ఆశయాలను కూడా పల్లె పల్లెకు ప్రతి ఒక్కరికి ఇంటింటికి తీసుకుపోవాలని మా యొక్క సంకల్పంతో మేమందరము నేటి రోజు నేటి రోజు బాబాసాహెబ్ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బాబాసాహెబ్ అంటేనే ప్రపంచ మేధావి, ఒక భారతదేశానికే కాదు, ఒక కులానికి ఒక మతానికి కాదు. దయచేసి బాబాసాహెబ్ భారతీయులందరూ ఒక తన సొంత బిడ్డలాగా, తన ఒక దేవుడిలాగా భావించిన రోజే భారతదేశం ముందు పడుతుంది. కానీ ఎక్కడెక్కడ కుల మతాలు విభజిస్తుంటే భారతదేశం ఏనాడికి ముందడికి రాదు. కనుక దయచేసి దళితులు భారతదేశ భారతీయులందరూ కలిసి ఐక్యమయ్యి బాబాసాహెబ్ ఆశయాలను తెలుసుకోవాలి. నేను మాలమహానాడు సాధన సమితి నుంచి కోరుకుంటున్నాను. జై భీమ్.
బోలో బాబాసాహెబ్ అంబేద్కర్.
బాబాసాహెబ్ అంబేద్కర్ ముప్పై మూడవ ముప్పై నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ప్రభ ప్రజలందరూ చాలా ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దీనికి ప్రతి ఒక్కరూ ఆయన ఆశయ సాధన గురించి పాటుపడాలని మేము కోరుకుంటున్నాను. జై భీమ్. బోలో జై భీమ్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అమర హై. బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యావత్ ప్రపంచంలో నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆయన కుటుంబాన్ని తన కుమారులు, ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె మరి కూలగొట్టుకొని మన జాతి కోసం ఆయన ఎంతో అహర్నిశలు కృషి చేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ను ఇంకా కొంతమంది గుర్తిస్తలేరు. మరి కాబట్టి అందరూ ఆయన చేసిన కృషిని గుర్తించి ఆయన లబ్ధి పొందిన వారు ఇంకా అనేకులు ఉన్నారు. కానీ పొంది కూడా ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తలేరు. మరి ఆయనను మరి ఇంకా ఘనంగా కొనియాడి ఆయనకు విలువనివ్వాలి, విలువతో ఆయన ముందుకు తీసుకువెళ్ళాలి. ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆ రాజ్యం స్థాపనకు ప్రతి ఒక్కరు నడుము కట్టి ముందుకు సాగాలని మరి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల పేరున వేడుకొంటున్నాను.